మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
కొనచో మేము కూడా రిజిస్టర్ నమోదు చేయడానికి అవకాశం ఉంటుంది కనుక ప్రజలందరూ సహకరించాలని కోరుతూ ఇప్పుడు శ్రీ కంపర ఆనంద్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మన కంపరపాలెం కాలనీ సచివాలయ ఆవరణంలో ప్రియతమ నాయకులు, పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, ఏ సమస్య వచ్చిన వెంటనే మనకి వెంటనే పరిష్కరించి అందరి మన్ననలు పొందిన 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మన గణబాబు గారికి, అలాగే మన జడ్సీ గారికి, మన తహసీల్దార్ రమేష్ గారికి, 89వ వార్డు కార్పొరేటర్ గారు వెంకట రమేష్ గారికి, అలాగే ఇతర అధికారులకు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి మహిళలకు, యువకులకు, పెద్దలకు అందరికి కూడా నా నమస్సుమాంజలి. సార్, ఇప్పుడు ఇక్కడ పంచగ్రామాల నుంచి వచ్చిన మా సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి సార్. ఇక్కడ మాకు ముఖ్యంగా కంపరపాలెం గ్రామం 1976లో మా తండ్రులు తాతలు కూడా వీళ్ళు ఆ రోజు మా ల్యాండ్స్ అన్నీ కూడా మేఘాద్రిగడ్డ దాహార్తి అంటే మన విశాఖ నగరాన్ని దాహార్తి మేఘాద్రిగడ్డలో కోల్పోయాం. కోల్పోయిన తర్వాత గ్రామం షిఫ్టింగ్ సమయంలో 116 గజాల సైట్ మాత్రమే మాకు ఇచ్చారు. అది కూడా ఎటువంటి ఉపయోగం లేకుండా, రిజిస్ట్రేషన్ లేకుండా మాకు అది ఉంది సార్. అయితే ఈరోజు ఆ రోజు ఆ సైట్ ఇచ్చిన తర్వాత, మా తండ్రులకు ఇచ్చిన సైట్ ఇచ్చిన తర్వాత ఈరోజు వాళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత కూడా గత ప్రభుత్వంలో టిడ్కో హౌసెస్ కానీ పట్టాలు కానీ ఇవ్వాలంటే మీ తండ్రికి సైట్ ఉంది, మీకు సైట్ రాదని చెప్పి ఎన్నో కుటుంబాలు ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నాయి. వాళ్ళెవరికి కూడా ఈరోజు సైట్లు రాకపోవడం, టిడ్కోలు కూడా రాకపోవడం జరిగింది సార్. అదొకసారి మీరు గమనించాల్సింది కోరుచున్నాం. ఆ రోజు మేఘాద్రిగడ్డ రిజర్వాయర్లో ఎకరాలు ఎకరాలు భూమి కోల్పోయడం వల్ల ఈరోజు చెప్పాలంటే చాలా వరకు మేము లాస్ అయి ఉన్నాం. ఈ యొక్క లాస్ అవడం వల్ల ఈ యొక్క మా యొక్క పరిస్థితి కూడా చాలా దయనీయంగా ఉంది. తర్వాత మీరందరూ కూడా ఈ విషయం ఆలోచించి నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా పట్టాలు కానీ టిడ్కో హౌసెస్ కానీ మా గ్రామానికి ఒకసారి ప్రొవైడ్ చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా ఇదే ఇష్యూ పద్మనాభనగర్ కూడా మాకు ఉంది. ప్రతి గ్రామంలో కూడా పట్టా భూముల్లోనే మేము హౌసెస్ కట్టుకోవడం వల్ల చాలా చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఈ దృష్టికి దయచేసి ఇది మాత్రం మాకు చేదుకొచ్చున్నాం. అలాగే మా పద్య గ్రామాల్లో పెద్ద ఇష్యూ ఏంటంటే దేవస్థానం సమస్య. 60 గజాల్లో కూడా ఇల్లు కట్టుకోవాలంటే మొన్నటి వరకు అసలు రిపేర్స్ వరకు కూడా ఒప్పుకోలేదు. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సార్ దయ వల్ల ఈరోజు రిపేర్స్ ఒప్పుకున్నారు. దయచేసి ఆ ఇష్యూను కూడా మన ప్రభుత్వం క్లియర్ చేసి ప్రజలకు ఉపయోగపడతారని కోరుచున్నాం. గత ప్రభుత్వంలో ముఖ్యంగా మా ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, గత ప్రభుత్వంలో మేము క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టినా ఇన్కమ్ పెట్టినా తొందరగా అయ్యేవని ఒక మన ప్రజల నుంచి ఒక అభియోగం. ఇప్పుడు అవి చాలా వరకు కూడా అవ్వట్లేదని చాలామంది కంప్లైంట్స్ చేస్తున్నారు. దయచేసి దాని మీద దృష్టి పెట్టవలసింది కోరుతున్నాం. ఎందుకంటే చాలామంది చదువుకున్న పిల్లలు ఉన్నారు. అలాగే నెక్స్ట్ మన ప్రభుత్వం పెన్షన్ పథకానికి కంపల్సరీగా మనకి రెవెన్యూ పరంగా ఇన్కమ్ కావాలి, అలాగే క్యాష్ కావాలి. కాబట్టి దయచేసి ఈ విషయం మన ఎంఆర్ఓ గారు గమనించవలసిందిగా కోరుచున్నాం. మరో విషయం ఏంటంటే, గతంలో పద్మనాభ నగర్ సర్వే నెంబర్ 76లో కొండ ప్రాంతంలో ఇల్లు కట్టుకోవాలంటే ఇది నివాస యోగ్యమైన ప్లేస్ కాదు అని చెప్పి 2004 ఎమ్మెల్యేగా ఉన్న గురుమూర్తి రెడ్డి గారు, 2009లో ఎమ్మెల్యేగా వచ్చిన విజయప్రసాద్ గారు కూడా అవి నివాసయోగ్యం కాదని తేల్చారు. 2014లో మన ప్రీతి ఎమ్మెల్యే గారు గణబాబు గారు వచ్చిన తర్వాత దాన్ని అక్కడ సర్వే చేసిన తర్వాత బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్పి చాలా కుటుంబాలు అక్కడ టిడ్కో ఇల్లు నిర్మించారు. అంటే 276 సర్వే నెంబర్లో టిడ్కో ఇల్లు నిర్మించారు ఆయన. అంటే ప్రత్యేకంగా మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి. అందరూ క్లాప్స్ కొట్టి ఆయన ధన్యవాదాలు తెలపండి. చాలా కుటుంబాలు అక్కడ ఈరోజు టిడ్కో కట్టుకున్నామంటే అది ఆయనదయే. అలాగే అప్పలనరసన్నారు కానీ అక్కడ కూడా ఆయన చాలా మంది పట్టాలు ఇచ్చి ఉన్నారు. అంటే ఇప్పుడు మనకి ఒక ముందు చూపు ఉన్న నాయకుడు ఎలా ఉంటాడనే దానికి మన ఎమ్మెల్యే గారి నిదర్శనం. ఇప్పుడు కూడా మీ అందరికీ అది కూడా ఆయన దృష్టిలో పెడుతున్నాను. అది త్వరలో అది కూడా పూర్తి చేసి ఆయన మీ అందరికి కూడా ఈ ఇల్లు అప్పచెప్తారని సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా ఎంఆర్ఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.